అందరికీ నమస్కారం అండి. Welcome to A B Constructions Telugu. మనకు రెండు పాయింట్ ఐదు సెంటర్లో ఒక అదిరిపోయే ఇల్లు అయితే తీసుకొచ్చేసాను. అది కూడా మనకు బెంగళూరు రోడ్డుకి చాలా దగ్గరలో అయితే లొకేటెడ్ అయి ఉంటుంది. ఇవి ఈ రెండు హౌసెస్ కూడా మనకు నార్త్ ఫేసింగ్ హౌసెస్ అండి. అక్కడ కనపడుతున్న హౌస్ వచ్చేసి అది కార్నర్ హౌస్, అండ్ ఇది వచ్చేసి మొత్తం నార్త్ హౌస్ అండి. ముందర మనకు ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. కార్నర్ హౌస్ అయితే సేల్ అయిపోయింది. అండ్ ప్రజెంట్ ఈ నార్త్ హౌస్ మాత్రమే ఉంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్లో పార్కింగ్ ఏరియా. మనకి ఎల్ షేప్లో టైల్స్ వేశారు. అండ్ రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఇచ్చారు. దాని పక్కనే గెస్ట్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఈ గెస్ట్ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారండి. మనకి ఇక్కడ వచ్చేసి సంప్ అయితే ఉంటుంది కింద. మనకి పార్కింగ్లోనే షూ ర్యాక్ ఇచ్చారండి. ఈస్ట్ ఫేసింగ్కి ఇంకో డోర్ అయితే పెట్టించారు. మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఎగ్జాక్ట్ ఒక two and half feet space అయితే వదిలారు. అండ్ లాస్ట్లో వచ్చేసి మనకు వాష్ ఏరియా అయితే వస్తుంది. మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్స్ అయితే యూజ్ చేశారండి. సేఫ్టీ గ్రిల్స్తో పాటు మెష్ కూడా వేసారు. గ్రిల్కి వచ్చేసి మెష్ వేయించారు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. ఇది వచ్చేసి రెడీమేడ్ టేక్, మంచి డిజైన్ అయితే చేయించడం జరిగింది మెయిన్ డోర్కి వచ్చేసి. ఇది స్టార్టింగ్లో ఉన్నది వచ్చేసి సిట్అవుట్ ఏరియా. సిట్అవుట్లో కూడా మనకు పిఓపి అయితే యూజ్ చేశారు. ఈ సిట్అవుట్లోనే వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ స్లైడ్ విండో అయితే యూజ్ చేశారండి. మెయిన్ పార్ట్ ఏంటంటే, బాగా నచ్చే పార్ట్ ఏంటంటే ప్రతి విండోకి కూడా ఇలా గ్రానైట్ అయితే చేస్తారు. కన్స్ట్రక్షన్లో నచ్చేది అదే అండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా. అండ్ ఇది వచ్చేసి డ్యూయల్ డోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్కి ఇచ్చింది వచ్చేసి డ్యూయల్ డోరు. మనకి డోర్స్కి కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, డోర్స్కి కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో స్ట్రైట్గా మనకు కిచెన్ ఉంటుంది. దాని పక్కనే బెడ్రూమ్ అయితే ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్. టీవీ యూనిట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ సీలింగ్ వచ్చేసి పీవీ పిఓపి అయితే యూజ్ చేశారండి. మొత్తం కూడా పిఓపి అయితే యూజ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఇక్కడ హాల్లోనే ఒక పెద్ద విండో అయితే పెట్టించారు వెంటిలేషన్ పర్పస్ కోసం. దీంట్లో కూడా మనకు యూపీవీసీ స్లైడ్ విండో అయితే యూజ్ చేస్తారు. ఫస్ట్ వచ్చేసి మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. కిచెన్ ఎంట్రన్స్ దగ్గరే మనకు ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. మీరు ప్రాపర్టీ తీసుకున్న తర్వాత డైరెక్ట్ అయితే మీకు నచ్చినట్టు వేసిస్తారు వాష్ బేసిన్. ఇది కిచెన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ డిజైన్ మాత్రం ఇది చాలా బాగుంటుంది. మనకు కిచెన్ కూడా చాలా స్పేసియస్గా అయితే వస్తుందండి. కిచెన్లో కూడా పిఓపి అయితే యూజ్ చేశారు.
చాలా అంటే మనకు సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి. ఇక్కడ సింక్ వచ్చిందండి. ఇంకా ట్యాప్స్ పెండింగ్ ఉన్నాయి ప్రెసెంట్. సెల్ఫ్స్ చాలా బాగున్నాయండి. అంటే మనం కబోర్డ్స్ ఎంచుకుంటే మాత్రం చూడడానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇక్కడనే అటాచ్డ్గా పూజ గది కూడా ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఇది master bedroom. Master bedroom door వచ్చేసి రెడీమేడ్ డోర్ అండి. ఇవి నార్మల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. డిజైన్ కూడా చాలా బాగుంది. స్ట్రైట్కి వచ్చేసి సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ సీలింగ్కి వచ్చేసి మంచి పిఓపి అయితే యూజ్ చేశారండి. అంటే మీకు అక్కడ కనపడుతున్న కలర్ వచ్చేసి మామూలుగా పీవీసీ అయితే కాదు, పిఓపినే. పిఓపికి కలర్ అలా చేయించారండి. చూడ్డానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక వాళ్ళకి డిఫరెంట్ కలర్లు అంటే మామూలుగా ఇది ఏమంటారు డిజైన్ అయితే చేయించారు. ఈ డిజైన్ వచ్చేసి మనకు రెడీమేడ్ డిజైన్స్ అండి. ఇవి పెయింట్ అయితే కాదు, మనకు ప్రింట్ డిజైన్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్స్ ఇవి ఇలా ఉంటుంది. ఇదండి డిజైన్. అండ్ ఇక్కడే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుందండి. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారు, యూపీవీసీ స్లైడ్ విండో. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకు హాల్ కూడా చాలా స్పేస్ అయితే వచ్చిందండి. ఈ హాల్లోనే మనకు అటాచ్డ్గా వాష్రూమ్ అయితే వచ్చింది. ఈ వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అనుకోవచ్చు. ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Master bedroom door, children bedroom door రెండు కూడా సేమ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఒక వాల్కి డిజైన్ అయితే చేయించారు. పెయింట్ అండి ఇదంతా. మనకు ఈ డిజైన్ వచ్చేసి పెయింట్ అయితే చేయించడం జరిగింది. స్ట్రైట్గా వచ్చేసి ఒక విండో ఇచ్చారు. మనకు సెల్ఫ్స్ కూడా మెయిన్ డోర్ అంటే డోర్ పక్కనే సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. అంటే సీలింగ్ వచ్చేసి పిఓపి అయితే యూజ్ చేశారు. మంచి డిజైన్ పిఓపి అయితే యూజ్ చేశారండి. మనకి ఇంటి సైజ్ విషయానికి వస్తే సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై నాలుగు అండి. మొత్తం రెండు పాయింట్ ఐదు సెంట్లలో అయితే వస్తుంది. మనకి ఇది వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ముందర ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ ఇయర్లో మనకు సీసీ రోడ్ వస్తుంది, అలాగే మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది అండి. మ్యాక్సిమం వన్ ఇయర్ పట్టొచ్చు. సీసీ రోడ్డు, మున్సిపల్ వాటర్ రెండు అయితే వస్తాయి. మనకు ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి డెబ్బై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ అప్రూవల్ అవుతుంది. ఇల్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగానే కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు ఎవరైనా చెక్ చేయించుకోవాలంటే డైరెక్ట్ వాస్తు చెక్ చేయించుకోవచ్చు.
అండ్ మనకు ఈ ఇది వచ్చి ఈ ఇంటి లొకేషన్ విషయానికి వస్తే, లొకేషన్ వచ్చేసి మనకు నియర్ గుత్తి పెట్రోల్ బంక్, బెంగళూరు రోడ్, కర్నూలు అండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ ఇంటికి సంపు, బోరు అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్, అంటే డెబ్బై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అప్రూవల్ అవుతుంది. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.